గత ప్రభుత్వ హయాంలో జరిగిన భూ ఆక్రమణలు మరియు నిధుల దోపిడీపై ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి విరుచుకుపడ్డారు. రీసర్వే పేరుతో పార్లపల్లి, మర్రిపల్లి వంటి గ్రామాలను 22A నిషేధిత జాబితాలో పెట్టి ప్రజలను ఇబ్బందికి గురిచేశారని, వాటిని ఇప్పుడు తాము సరిచేస్తున్నామని ఆయన తెలిపారు. ఇరిగేషన్ పనుల్లో పనులు చేయకుండానే 150 కోట్లు నొక్కేశారని ఆరోపించారు. తప్పుడు పత్రాలు సృష్టించి భూములు కొల్లగొట్టే సంస్కృతి తమది కాదని, గెలిచినా ఓడినా ప్రజల కోసమే పోరాడుతానని సోమిరెడ్డి స్పష్టం చేశారు.
ఇంకా నీ ఫ్రెండ్స్ ఉంటే రమ్మ.
వాళ్ళకి ఇందిరమ్మ టైంలో ఇచ్చిన పట్టాలు దాన్ని కూడా అనాధీనం పెట్టారు. మౌలాలి మౌలాలి
మౌలాలి
శ్రీనివాస్.
కొట్టే శ్రీనివాసులు
చెంగల కృష్ణయ్య.
ప్రధానంగా true up charges, electricity true up charges ప్రతిసారి పెంచే అలవాటు గత 5 సంవత్సరాల్లో ఉండింది. ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ట్రూ అప్ ఛార్జెస్ ఏపీఈఆర్సీ మొన్ననే క్లియర్ చేసింది గవర్నమెంట్ అపీల్ని. దాన్ని తగ్గించే విధంగా కరెంటు ఛార్జీలు పెరగకుండా ఎంతకంత తగ్గించే విధంగా కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈరోజు గత ప్రభుత్వం 9 సార్లు 32,000 కోట్లు ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ మీద భారం మోపింది ప్రజలకి. అటువంటి పరిస్థితి గతంలో ఉండింది. ఇప్పుడు వచ్చి మళ్ళీ మొత్తం స్ట్రీమ్ లైన్ చేశాము. అది కాకుండా 13 పైసలు యూనిట్ మీద కూడా తగ్గించడం జరిగింది. ఇవన్నీ ఒక ఎత్తు. ఇది అంతేకాకుండా ఈ రీసర్వే పేరుతో జరిగిన భారీ అవకతవకలు, స్కాములు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరూ అడగకుండా, మా పొలం నేను అడగకుండా, నాకు 5 ఎకరాలు ఉంది, నాకేం కంప్లైంట్ లేదు, 5 ఎకరాలు నా చేతిలో ఉంది, నిన్ను ఎవడొచ్చి సర్వే చేయమన్నాడు? ఎవడబ్బ సొత్తు అది, నా సొత్తు, నేను అడిగితే చేయాలా? నువ్వు రీసర్వే పేరుతో చేసి గబ్బు పట్టి చేసేసాడు. రెవెన్యూ డిపార్ట్మెంటు కోలుకోలేని పరిస్థితి చేసి పెట్టావు. ఈరోజు నువ్వు పీజీఆర్ఎస్ కలెక్టరేట్లో ఫిర్యాదులన్నా, ఎంపీడీఓ ఆఫీస్ అన్నా, నేను ఎమ్మెల్యేగా కూర్చున్నా వచ్చేవి 90% రెవెన్యూలో అవకతవకలు. ఈ పార్లపల్లి గ్రామం ఉంది, మహమ్మదాపురం గ్రామం ఉంది, అక్కడ మర్రిపల్లి గ్రామం ఉంది, అక్కడ వెలికంటిపాళెం ఉంది. నువ్వు మొత్తం 22 ఏళ్ళు ఎందుకు పెట్టావు? వాళ్ళు అమ్మేదానికి లేదు, కొనేదానికి లేదు, బ్యాంకులో పెట్టి తనఖా పెట్టడానికి లేదు. 3 గ్రామాలు క్లియర్ చేయించాము. ఇంకా వెలికంటిపాళెం గయాల దాంట్లో పడుంది, దాన్ని ప్రాసెస్ చేస్తున్నాము. నీ పొదలకూరు మండలంలో ఒక మంత్రి ఉండి 4 గ్రామాలని కోలుకోలేని పరిస్థితి నువ్వు తెస్తే ఎవరు ఇంక వాళ్ళకి న్యాయం చేసేది? నీ మండలంలో నువ్వు అన్యాయం చేస్తే మేము వచ్చి వాటిని సరిదిద్దాలనా? నువ్వు సమాధానం చెప్పమానండి అతన్ని, మాజీ మంత్రిని. దురదృష్టకరమైన పరిపాలన గతంలో జరిగింది ఈ మండలంలో. నేను చెప్పేది ఈ మండలంలో ఇది ఒక్కటి కాకుండా, రీసర్వే డిఫెక్ట్స్ కాకుండా, ఇప్పుడు ఇక్కడ పేదోళ్ళు ఉన్నారు 10 మంది రైతులు. ఇప్పుడు దీన్ని 22A నుంచి పార్లపల్లిని విముక్తి చేశాం, 3 మరిపల్లిని చేశాం, మామదాపురం చేశాం. అది కాకుండా ఈ ఊర్లో కూడా 10 మంది పేద రైతులది వాళ్ళకి ఎప్పుడో ఇచ్చిన గవర్నమెంట్ ఇచ్చిన పట్టాలని అనాధీనం కింద మార్చేస్తారు. దాన్ని ఇప్పుడు ప్రాసెస్ చేయిస్తున్నాం. ఇటువంటి ఎన్ని నువ్వు కావాలనుకుంటే గవర్నమెంట్ ల్యాండ్ ఎకరా 50 లక్షలు చేసే గవర్నమెంట్ ల్యాండ్ ఇంచుమించు 60 ఎకరాలు మరుపూరు గ్రామంలో ఒక ఇన్కమ్ ట్యాక్స్ కట్టే కోటీశ్వర్ల కుటుంబం పేరుతో రాసేసావు. సమాధానం చెప్పు అంట. నీ వల్ల ఎంఆర్ఓ సస్పెండ్ అయిపోయినాడు. ఆ మరుపూరు గ్రామం ఒక విఆర్ఓ, ఒక సర్వేయరు, ఒక ఆర్ఐ ఎవరి సంతకం లేకుండా ఒక కరప్ట్, ఒక అవినీతి పరుని తెచ్చిపెట్టి ఆయన చేత సంతకం పెట్టించి పట్టాలు ఇప్పించేసావు. ఎవడబ్బా సొత్తు అంట? ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళ కుటుంబం పేరుతో తలా 5 ఎకరాలు ఇచ్చేసేదానికి నువ్వు ఎవడివి అంట? ఈరోజు దాన్ని రెజ్యూమ్ చేసాం. అవును, హైకోర్టుకు పోయేది, స్టే తెచ్చాడు పెట్టేది. ఇటువంటి అన్ని పొదలకూరు మండలంలో జరిగినాయి. నీ సొంత మండలంలో దోపిడీ కార్యక్రమాలు, ఒక వరదాపురం, ఇంకొక మొగళ్ళూరు, మైన్లు దోపిడీ, భూముల దోపిడీ చేసిన పని ఏమైనా ఉందా? నువ్వు చెప్పు. నిన్ను పొదలకూరు ప్రజలు నీకు రాజకీయ జీవితం ఇచ్చారు కదా, మీ నాయనకి ఇచ్చారు కదా, నువ్వేం చేసావు చెప్పు, నేనేం చేసాను చెప్తా. ఒక హాస్పిటల్ నుంచి, ఒక ఎడం కాలువ లిఫ్ట్ దగ్గర నుంచి, ఒక దక్షిణ కాలువ దగ్గర నుంచి, మొత్తం ఐటీఐల నుంచి, బిల్డింగ్స్ దగ్గర నుంచి నేను చేయించా. నువ్వేం చేసావో చెప్పు. ఒక నిమ్మకాయలు కొట్టు కట్టేదానికి దిక్కులే, నిమ్మకాయలు కొట్టు ఈరోజు 24 షాపులు కట్టించి టోటల్ బురదలో దిగబడిపోయేదానికి సిమెంట్ ఫ్లోరింగ్ చేసి కాంపౌండ్ వాళ్ళు కట్టించి ఒక షేప్కి తెచ్చాడు పెట్టాం. నువ్వు చెప్పుకునేది ఏదన్నా పొదలకూరు మండలంలో ఒక్క పేరు చెప్పు, ఇది నా బ్రాండ్ అని చెప్పు. దుర్మార్గం. సో అవన్నీ ప్రక్షాళన చేసే కార్యక్రమంలో డిపార్ట్మెంట్లో మునిగిపోయి కూర్చోవాల్సి వచ్చింది. అన్నీ రెక్టిఫై చేస్తాం, ప్రజలకు న్యాయం చేస్తాం.